పిఠాపురం నియోజకవర్గం ఓబీఎస్ మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణం వేదికగా సంక్రాంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హస్తకళలు, చేనేత కళల గొప్పతనాన్ని చాటేలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలతో సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ సంక్రాంతి ఉత్సవాలకి జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆహార, పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి కందుల దుర్గేష్, మంత్రి నారాయణ, DCCB chairman Tummala Babu, civil supply chairman Thota Sudheer, MLA Pantham Naniji, SVSN Varma, hyper Aadi, Telangana Janasena నాయకులు మొగల్ రేకులు సాగర్, సూరంపాలెం బాలు, మేడిపోయిన శ్రీను, మర్సి రామకృష్ణ, గంధం ప్రభాకర్, గోన శివ, నల్లాల శివ, మాదరపు వీరబాబు, పాలెం బాబీ, పదిల మురళీకృష్ణ, దోసపాటి చిన్న, సుబ్బారావు, గాంధీ, కురుమల్ల నాగేశ్వరరావు, గంధం శ్రీను, వంశీ తదితరులు పాల్గొన్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ఈనాటి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి, ఎస్, మన అందరికీ తెలుసు, మన పిఠాపురం నియోజకవర్గంలో సంక్రాంతి సందర్భంగా ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభానికి ఈ వేదిక సిద్ధమైంది. మనమందరం ఈ యొక్క అభివృద్ధికి సాక్షులుగా ఉన్నాం.
మాకు అప్పుడే పిఠాపురం
ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ పిఠాపురం నియోజకవర్గంలో పిఎం శ్రీ సమగ్ర శిక్ష పథకంలో వివిధ భవనాలకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం జరిపారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజారోగ్య సాంకేతిక శాఖకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గొల్లప్రోలు నగర పంచాయతీకి సంబంధించినటువంటి మున్సిపల్ వార్డులో బీపీఎస్ 2019 మరియు ఎల్ఆర్ఎస్ 2020 సంవత్సరానికి సంబంధించినటువంటి నిధులతో 24 సిమెంట్ కాంక్రీట్ కాలువలు మరియు రోడ్ల నిర్మాణానికి సంబంధించి అభివృద్ధి సంబంధించి పనులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం.
అందే విధంగా ఈ సంబరాలు
ఆంధ్రప్రదేశ్ పిఠాపురం పురపాలక సంఘం మున్సిపల్ వార్డులో 43 పనులకు సిమెంట్ రోడ్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రహదారులు మరియు భవనాలకు సంబంధించి మరియు తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధికి సంబంధించి వివిధ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవం వారి చేతుల మీదుగా జరిగింది.
కష్టాన్ని మనందరం గుర్తించాలని చెప్పి
పెద్దలందరినీ కూడా వారి వారి.